సుమిత్రకు బోన్ మ్యారో ఇచ్చిన దీపకు సీరియస్ అవ్వడంతో అసలు నిజం బయటపడి షాక్లో శివనారాయణ, దశరథ్, జ్యోత్స్న, ఆనందంలో కాంచన, కార్తీక్. ఇదంతా ఎలా జరిగిందో వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. మొత్తం మీద ఇక డాక్టర్ హారిక చెప్పిన దాని ప్రకారం సుమిత్ర అయితే హాస్పిటల్కి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతుంది. ఈలోపు జ్యోత్స్న, పారిజాతం వెళ్ళి టెస్ట్లకు ఇచ్చి వస్తారు. అక్కడ డబ్బిచ్చి ల్యాబ్ వాళ్ళని మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తుంది పారిజాతం. సరే అని వాళ్ళు కూడా అంటారు. ఇక ఇంకే ఉంది, ల్యాబ్ వాళ్ళు మేనేజ్ చేస్తారులే అని అంటే ఎంత మేనేజ్ చేసినా ఆపరేషన్ చేసేటప్పుడైనా తెలుస్తుంది కదా గ్రాని అంటుంది జ్యోత్స్న. లేదు, తెలీదు, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా తెలీదు. ఎందుకంటే సుమిత్రకు మ్యాచ్ అయ్యే బోన్ మ్యారో వేరే ఎవరిదైనా ఉంటుందేమో వెతకమని చెప్పానే అని అనగానే, అవునా, ఇలా చేసావా నువ్వు, పోనీలే బ్రతికించావు గ్రాని, ఏ మాత్రం దొరికినా మనం సేఫ్ అని అంటుంది ఇక జ్యోత్స్న. దాంతో ఇక పారిజాతం ప్రశాంతంగా ఉండు, ఊపిరి పీల్చుకో, నన్ను ఊపిరి పీల్చుకొని అసలు ఈ దాసుగడు ఏమయ్యాడో తెలియట్లేదు అంటుంది. ఇప్పుడు నీ కొడుకెందుకు గుర్తొచ్చాడు నీకు అని అనగానే, వాడు ఆ రోజున ఏంటో కంగారు కంగారుగా వచ్చి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నుంచి నా మనసు ఏంటో వాడి గురించే దిగులుగా అలా ఆలోచిస్తూ ఉంది. అసలు వాడు ఎలా ఉన్నాడో ఏంటో, ఫోన్ చేసినా ఫోన్ కూడా తీయట్లేదు. ఈ కాశీగాడు చూస్తే వీడేమో రోడ్లు పట్టుకు తిరుగుతున్నాడు. ఫోన్ చేస్తే నాకు నువ్వు ఫోన్ చేయకు అని చెప్పి చాలా సీరియస్గా చెప్తున్నాడు. పెళ్ళాన్ని వదిలేసి రోడ్డు పాలైపోయాడు అని అంటే, పోతే పోని ఇంకో పెళ్లి చేద్దాం అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, ఇంకో పెళ్లి చేయటమేంటే, అసలు నీకేమైనా బుద్ధుందా? అసలు ఉన్నదాన్ని సరిచేసి వాళ్ళిద్దరు కాపురం నిలబెట్టాలి కానీ ఇంకో పెళ్లి చేస్తానంటావేంటి అని అంటే, లేకపోతే నా తమ్ముడు ఇబ్బంది పడుతూ ఉండాడా, దాని కాళ్ళ దగ్గర కూర్చోమంటావా ఏంటి అనగానే, పెళ్ళాం కాళ్ళ దగ్గర కూర్చోవడంలో తప్పు లేదులే, వాడు చేసిన పని ఏమన్నా మంచి పనా? వాడు ఆ బైరాగాడితో చేతులు కలపడం ఏంటి, తీసి తీసుకొచ్చి పిల్లనిచ్చిన మామగారిని తీసుకెళ్లి జైల్లో పెట్టడం ఏంటి? పిల్లనిచ్చిన మామగారిని మంచి చేసుకుంటే రేపటి రోజున వాడికి బోల్డ్ అంత ఆస్తి ఏముంది అక్కడ, ఎంతుంది అక్కడ? అటు కార్తీక్ గాడు ఎలాగూ వద్దు మా చెల్లి బాగుంటే చాలు అంటాడు. అటువంటప్పుడు అదంతా ఎవరికి పోతుంది? నా మనవడికే కదా. మరి అలాంటప్పుడు వాడు జాగ్రత్తగా మామగారిని అంటి పెట్టుకుని ఉండాలి కదా అని అంటూ ఉంటే, ఓహో పియ్యేగా ఉంటే చాలంటున్నావు అనమాట అంటుంది. పియ్యేగా ఉంట ఉండమని కాదే నేను అనేది, ఏమో తర్వాత కొత్తగా రెస్టారెంట్ పెట్టిస్తాడేమో, ఎవరికి తెలిసే పిచ్చి మొకందానా అని అంటే, మనవడి గురించి బానే ఉంది ముసల్దానికి అని మనసులో అనుకొని, సరేలే కానీ ఇప్పుడు ఇంతకీ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అంటుంది పారిజాతం. ఏంటి ఏం చేద్దాం అనుకునేది అని అంటే, అదే ఇప్పుడు బోన్ మ్యారో విషయం అయితే క్లియర్ అయిపోయింది కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఒక్కటే అని అంటుంది. ఏంటి, ఏం చేయాలో చెప్పు గ్రాని అని చెప్పని అంటుంది ఇక జ్యోత్స్న. ఏం చేయాలంటే నువ్వు ఇప్పుడు అర్జెంటుగా సుమిత్ర దగ్గరికి వెళ్ళి కూర్చుని అమ్మా అంటూ దగ్గరగా వెళ్ళి బోన్ మ్యారో ఇచ్చొచ్చానమ్మా, ఇక నీకు ఆపరేషన్ చేసి నిన్ను బ్రతికించుకోవటం మాత్రమే మిగిలింది, ఇక నువ్వు బాగైన తర్వాత నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు, ఎలాంటి రోగము నీ దగ్గరికి రాదు అని చెప్పి కాస్తంత ప్రేమ మాటలు మాట్లాడు. తర్వాత మనం చేసిన స్కామ్ ఎలాగూ బయటకు రాకుండా మేనేజ్ అయిపోతుంది అని అంటే సరే అని చెప్పని ఇక జ్యోత్స్న వెళ్ళి సుమిత్ర దగ్గర కూర్చుని కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్పి దగ్గరకు అయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సుమిత్ర ఇక జ్యోత్స్నని నెత్తిన పెట్టేసుకుంటుంది. తర్వాత రోజు సుమిత్రని హాస్పిటల్కి తీసుకెళ్తారు, జాయిన్ చేస్తారు. చేసిన తర్వాత ఇక సుమిత్ర అయితే హాస్పిటల్లో జాయిన్ అయింది కదా, ఇక ఆ టైంలో డాక్టర్ హారిక అయితే శివనారాయణ దశరథ్ని పిలుస్తుంది. శివనారాయణ గారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. ఏంటమ్మా చెప్పండి అంటే, ఎందుకో జ్యోత్స్న బోన్ మ్యారో సుమిత్ర గారితోటి మ్యాచ్ అవ్వట్లేదు అనగానే, అదేంటమ్మా రక్త సంబంధికులదైతే మ్యాచ్ అవుతుందన్నారు కదా అంటే, రక్త సంబంధికులది ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలండి, మరి మ్యాచ్ అవ్వట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సుమిత్ర గారికి ఇప్పుడు బోన్ మ్యారో చాలా ఎమర్జెన్సీ, అది లేకపోతే ఆవిడ్ని బ్రతికించడం కష్టం. అయితే జ్యోత్స్న సుమిత్ర గారి రక్త సంబంధం సంబంధీకురాలు అయ్యుండకూడదు, లేదంటే కొన్ని కొన్ని రేర్ కేసెస్లో జరిగినట్టుగా వీళ్ళ కేసులోనూ జరిగి ఉండొచ్చు. కొంతమందికి బ్లడ్లో అన్ని టిష్యూస్ అన్ని సెల్స్ కలవ్వు. సో అలాంటప్పుడు బ్లడ్లో ఉండేటటువంటి సెల్స్ మ్యాచింగ్ అనేది ఏ ఒక్క పాయింట్ సెట్ అవ్వకపోయినా కూడా ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏమైనా జరిగిందేమో అనుకుంటున్నాను నేను అని అంటుంది హారిక. మరి ఇప్పుడు ఎలా అంటే సేమ్ మ్యాచింగ్ కోసం నేను ప్రయత్నం మొదలు పెట్టేశాను, మీకు ఒక మాట చెప్దామని చెప్తున్నాను అంతే అని అనగానే సరే అంటాడు శివనారాయణ. ఇక ఈలోపు హారికకు దీప ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, డాక్టర్ గారండి నేను మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. ఎవరు మీరు అంటే, నేను దీపనండి, మీరు మొన్న సుమిత్రమ్మ గారి ఇంటికి వచ్చినప్పుడు చూశారు కదా అంటే, ఆ దీప చెప్పు ఏంటి అంటే, నేను మిమ్మల్ని కలవాలి అని అంటుంది. సరే అయితే రా అని చెప్పేసి హారిక హాస్పిటల్కి రమ్మంటుంది. అక్కడ కాదండి, నేను హాస్పిటల్కి రాను, మీరే ఎక్కడికైనా రమ్మని చెప్తే నేను అక్కడికి వస్తాను అంటుంది. సరే అయితే నేను ఆల్రెడీ హాస్పిటల్ నుంచి బయలుదేరుతున్నాను, సో నువ్వు ఒక పని చేయి, నాకు వేరే క్లినిక్ ఇంకొక చోటు ఉంది, ఆ అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేసేయ్ అని అంటుంది. ఆ సరేనండి, అయితే ఆ అడ్రస్ మా వాళ్ళకు తెలియదు కదా అంటే తెలీదు అని అంటుంది. సరేనని ఇక దీప హారిక చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. అక్కడ హారిక క్లినిక్లో కూర్చుని పేషెంట్స్ని చూస్తూ ఉండగా దీప అంట, ఎవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారు మేడం అని నర్స్ చెప్తే ఓకే ఓకే వెంటనే పంపించు అని చెప్పి లోపలికి రమ్మంటుంది. దీప వెళ్ళి నమస్తే మేడం అని అంటుంది. చెప్పు దీప, కూర్చో, నీ కళ్ళల్లో ఉండే ప్రేమ నాకు చాలా ఇష్టం. సుమిత్ర గారి మీద తన కన్న కూతురు కంటే కూడా నీకే ఎక్కువ ప్రేమ కనిపిస్తూ ఉంటుంది నాకు అని అనగానే thanks అండి, అయితే మీరు నాకు ఒక సహాయం చేయాలి అంటుంది. ఏంటి, ఏం సాయం చేయాలి అంటూ ఉండగానే ఇక దీప అయితే హారిక కాళ్ల మీద పడే ప్రయత్నం చేస్తుంది. అయ్యో దీప, ఏంటిది, అసలు నువ్వు ప్రెగ్నెంట్వి, ఇలాంటివి చేయకూడదు, కూర్చో, ఏంటి ఏం హెల్ప్ కావాలి అని అనగానే సుమిత్రమ్మకి నేను బోన్ మ్యారో ఇస్తాను అంటుంది. దీప, ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేది కాదురా ఇది, ఏంటంటే బ్లడ్ రిలేషన్, అంటే ఆవిడ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ మాత్రమే ఇవ్వగలరు. ఎందుకంటే ఆవిడకి అక్క చెల్లెలు అన్నతమ్ములు ఎవరు లేరు కాబట్టి పుట్టిన బిడ్డ మాత్రమే బోన్ మ్యారో ఇవ్వగలుగుతారు. సో జ్యోత్స్న ఇస్తుంది, కాకపోతే జ్యోత్స్న మ్యాచ్ కాలేదు, అదే వెతుకుతున్నాం అని అంటే ఎలాగో వెతుకుతున్నారుగా, ఒకవేళ నాది మ్యాచ్ అవుతుందేమో అని అంటే ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు నాది మ్యాచ్ అవుతుందేమోనని అని అనేసరికి, అయినా నువ్వు ప్రెగ్నెంట్ అయ్యుండి ఇలాంటి సాహసానికి ఒడిగడుతున్నావేంటి అని అంటుంది. ప్లీజ్ అమ్మా, దయచేసి నా మాట మన్నించి మీరు నేను చెప్పింది చేసే ప్రయత్నం చేయండి అంటూ ఉంటే నువ్వు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు అనిపిస్తుంది దీపా అంటుంది హారిక. మీరు ఎవరితోనూ చెప్పనంటే నేను చెప్తాను అంటుంది. చెప్పను, ఏంటో చెప్పంటే సుమిత్ర గారి కన్న కూతుర్ని నేను, జ్యోత్స్న పారిజాతం గారి మనవరాలు. చిన్నప్పుడు నన్ను తన స్థానంలోకి, తనని నా స్థానంలోకి పారిజాతం గారు చేర్చారు. కనీసం నేను దాస్బాబాయికి కూతురుగా ఉన్నా బాగుండేది, కానీ నన్ను రోడ్డు మీదకు పడేశారు. అక్కడి నుంచి నన్ను పెంచిన నా తండ్రి నన్ను మహారాణిలా పెంచాడు అని అంటుంది. ఓ అవునా, ఈ విషయం అంటే మా బావకి మాత్రం తెలుసు, దాస్ బాబాయికి తెలుసు, జ్యోత్స్నకి తెలుసు నేను వారసురాలనని, కానీ నాకు నిజం తెలుసని జ్యోత్స్నకి తెలీదు అనగానే ఓ ఓకే సరే అయితే, కానీ నువ్వు ప్రెగ్నెంట్వి అంటే నా బిడ్డకి ఏం కాదు మేడం, ఖచ్చితంగా కాదు, మీరు తీసుకోండి మేడం అంటే, కాకపోతే నువ్వు బోన్ మ్యారో అక్కడ ఆవిడికి సర్జరీ జరుగుతున్నప్పుడే నీ దగ్గర కూడా తీసుకోవాల్సిన పని ఉంటుంది, మరి ఎలా అని అంటే పర్వాలేదు మేడం, నేను వచ్చేస్తాను, ఎవరికి కనిపించకుండా అని అంటుంది. సరేనని చెప్పి ఇక హాస్పిటల్లో అటు సుమిత్రకి సర్జరీ జరుగుతూ ఉంటుంది. అదే ప్యారలల్గా తనకి కూడా అంటే దీప దగ్గర కూడా బోన్ మ్యారో తీసుకోవడం అనేది జరుగుతుంది. దీప మత్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత దీప కడుపులో ఉన్న బిడ్డకు ఇబ్బంది కలుగుతుంది. దాంతో దీప గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కార్తీక్ అయితే ఏంటి దీప ఏమైంది అంటూ ఉంటే హారిక వచ్చి, నేను ఎందుకే భయపడ్డాను కార్తీక్, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూనే ఉన్నాను, అదే జరిగింది, తనకి అబార్షన్ అయ్యేటట్టుగా ఉంది కార్తీక్ అని అంటే, పర్వాలేదులేండి మేడం, అయితే అయిందంటే ముందు దీప తట్టుకోలేదు కార్తీక్, ఎందుకంటే తనకిప్పుడు బోన్ మ్యారో తీసాం కదా, ఆ పెయిన్ దాంతోపాటు ఈ పెయిన్ తను తట్టుకోవటం చాలా కష్టం కార్తీక్ అని అంటూ హారిక అటు సుమిత్రకు సర్జరీ చేసి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టి గబగబా పరుగులు పెడుతూ ఉంటుంది. కార్తీక్ అక్కడ కనిపించడు. వీడెక్కడికి వెళ్ళిపోయాడు నాన్న అంటాడు దశరథ్. వాడు ఆ గదిలోకి వెళ్ళటం చూశానే, నేను ఇంక సుమిత్రను ఆ గదిలో పెడతారేమో అనుకున్నాను, ఈ గదిలో పెట్టారు కదా అంటే వాడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు నాన్న, ఒకవేళ ఆ రూమ్ అనుకుని వెళ్ళాడేమో, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటూ దశరథ గబగబా అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి డోర్ ఓపెన్ చేసి చూసిన తర్వాత దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీప నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. దీప అబార్షన్ అవుతుంది, నువ్వు బోన్ మ్యారో ఇవ్వకు అని చెప్పాను అనగాని, ఇవ్వకపోతే మా అమ్మని ఎవరు బ్రతికిస్తారు, జ్యోత్స్నేమైనా ఆవిడ కన్న కూతురా బ్రతికించడానికి కాదు కదా మేడం, మరి అటువంటప్పుడు నా కన్న తల్లిని నేను నేను కాక ఇంకెవరు కాపాడతారు చెప్పండి, నా కడుపులో బిడ్డ ఖచ్చితంగా ఉంటుంది మేడం, ఏమన్నా ఇంజెక్షన్స్ ఉంటే చెయ్యండి, నా బిడ్డ విచ్ఛిన్నం అవ్వదు, ఖచ్చితంగా నా బిడ్డ నాకు బిడ్డగానే మిగులుతుంది, మీరు మీరు ఇంజెక్షన్ ఏమైనా ఉంటే చేయండి నొప్పులు ఆగడానికి అంటే, నీకు పిచ్చా, ఒక పక్క నీకు అబార్షన్ పెయిన్స్ వస్తున్నాయి, ఇటు నుంచి నువ్వు బోన్ మ్యారో ఇచ్చున్నావు, ఆ పెయిన్ ఒక పక్క నుంచి, దాంతోపాటు ఇప్పుడు నువ్వు అసలు అటు కదలకూడదు, అటు నుంచి బ్లీడింగ్ అయిపోతుంది, నీకు అసలు అర్థం కావట్లేదు అంటూ ఉంటే, ఏమైనా పర్వాలేదు, మా అమ్మకి ఎలా ఉంది అంటుంది. మీ అమ్మ బాగానే ఉంది, సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, సరేనా, ముందు నీ కడుపులో బిడ్డ దీప అంటే, పర్వాలేదు మా బావ నన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు, ఒకవేళ బిడ్డలు లేకపోయినా నన్ను వదిలిపెట్టడు, ఏ బావా వదిలిపెట్టవు కదా అంటే, దీప నాకు నువ్వు ముఖ్యం దీప అంటూ కార్తీక్ దీప చేతులు పట్టుకుంటాడు. ఇదంతా వింటున్న దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దశరథ వెనకాలే శివనారాయణ కూడా వచ్చి నుంచుంటాడు. ఎందుకంటే దశరథ వచ్చి చాలాసేపు అయింది, ఎందుకు రావట్లేదు అన్న డౌట్ తోటి వచ్చి మొత్తం అంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ దృశ్యం మొత్తాన్ని కూడా దూరంగా ఉండి గమనిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ గదిలోకి కార్తీక్ వెళ్లడమూ తెలుసు, ఆ గదిలో దీప ఉండడమూ తెలుసు, దీపే బోన్ మ్యారో ఇచ్చింది అనే విషయం కూడా జ్యోత్స్నకి తెలుసు. దాంతో ఇక ఇప్పుడు తను దూరం నుంచి చూసి కంగారు పడుతుంది దేనికంటే దశరథ్ శివనారాయణకి ఎక్కడ నిజం తెలిసిందోనని చెప్పి. మరి ఇప్పుడు దశరథ్ శివనారాయణ నిజం తెలుసుకున్నారు కాబట్టి దీపను మా కూతురు అని ప్రకటిస్తారా, లేకపోతే మా ఇంటి వారసురాలని ప్రకటించకుండానే దీపను కాపాడుకుంటారా? అసలు ఇదంతా జ్యోత్స్న ఎందుకు చేసిందనేది తెలుసుకుని దీపను కాపాడుకునే ప్రయత్నంలో నిజం బయట పెట్టరా? మరి జ్యోత్స్నకు వీళ్ళకి నిజం తెలిసిందనే విషయం తెలుస్తుందా? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.